ఉత్తరాంధ్ర జిల్లాల్లోని ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగానే జీవన ఎరువులను కూడా తయారు చేయటం ఇక్కడ క్యాడర్ అందరికీ అలవాటు చేయటం జరిగింది. జీవన ఎరువులకి సంబంధించి మదర్ కల్చర్స్ని NIPHM నుంచి అలాగే ప్రొఫెసర్ అశోక్ గారి దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది. ఆ కల్చర్స్ని తీసుకువచ్చి ఇక్కడ మన క్యాడర్తోని వాళ్ళు సొంతంగా ఎలా కల్చర్స్ తయారు చేసుకోవటం అన్నది అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. మనము భూమిలో కానీ చూసుకున్నట్టయితే పంటకి మనకి దాదాపుగా 16 రకాలైన పోషకాలు అవసరం అవుతాయి. ఆ 16 రకాల పోషకాల్లో కార్బను, హైడ్రోజను, ఆక్సిజను ఈ మూడు స్థూల పోషకాలు. ఇవి భూమి నుంచి, గాలి నుంచి, నీటి నుంచి వస్తాయి. అలాగే భూమిలోని మనకి ఈ మిగతా పోషకాలన్నీ కూడా నత్రజని, భాస్వరము, పొటాషియము, అలాగే జింకు, ఐరను, మాలిబ్డినము ఇలాంటి పోషకాలన్నీ కూడా మనకి భూమిలోనే ఉంటాయి. అయితే ఏంటంటే అవి మొక్కలకి అందుబాటు స్థితిలో ఉండవు. అందుబాటు స్థితిలోనికి తీసుకురావటానికి వాటికి అవసరమైన సూక్ష్మజీవులనే మనము ఈ జీవన ఎరువుల ద్వారా అందిస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉదాహరణకి చూసుకున్నట్టయితే ఈ కల్చర్స్లో ఈ 12 రకాల కల్చర్స్లో రైజోబియం, అజిటోబ్యాక్టర్, అజోస్పైరలం లాంటివి ఉన్నాయి. రైజోబియం కానీ చూసుకున్నట్లయితే పప్పు జాతి మొక్కల్లోని వాతావరణంలో ఉండే నత్రజనిని స్థిరీకరించడానికి ఉపయోగపడుతుంది. అలాగే అజోస్పైరలం, అజిటోబ్యాక్టర్ చూసుకున్నట్టయితే గడ్డి జాతి మొక్కలు, మొక్కజొన్న, వరి ఇలాంటి వాటిల్లో నత్రజనిని గాలిలో నుంచి భూమిలోనికి స్థిరీకరించి మొక్కకి అందుబాటులోకి తేవటానికి ఉపయోగపడతాయి. అలాగే ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా అని ఉంది. భూమిలోని భాస్వరం అన్నది ఉంటుంది, కానీ అది మొక్కకు అందుబాటు స్థితిలో లేకుండా ఉంటుందన్నమాట. అందుబాటు స్థితిలోకి తీసుకురావటానికి అది భూమిలో ఉన్న భాస్వరాన్ని కరిగించి మొక్కకు అందుబాటులోకి తీసుకొస్తుంది. అలాగే పొటాషియంని కూడా అందుబాటు లేని స్థితిలో నుంచి అందుబాటు స్థితిలోనికి తేవటానికి మనకి ఈ బ్యాక్టీరియాలన్నీ ఉపయోగపడతాయి. ఇలాగ 12 రకాల బ్యాక్టీరియాలని తీసుకురావడం జరిగింది. వీటిని చాలా తక్కువ ఖర్చుతోని మనం తయారు చేసుకోవచ్చు. ఒకసారి కానీ తయారు చేసుకున్నట్టయితే దాదాపుగా 20 ఎకరాలకి మనం వినియోగించుకోవచ్చు. ఇక్కడ ఈవేళ రణస్థలం మండలంలో ఉన్నాము. ఇక్కడ పొలంబడి సెషన్ జరుగుతుంది. ఆ పొలంబడి సెషన్లో భాగంగా ఈ బయోకల్చర్స్ని ఎలా తయారు చేయటం అన్నది ఇక్కడ క్యాడర్కి నేర్పించడం జరుగుతుంది.